హాయ్ అండి, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు వీడియో అయితే evening vlog అండి. ఈ వ్లాగ్లో నేను ఏమేమి పనులు చేస్తాను, ఈవినింగ్ నైట్ వరకు ఏమేమి పనులు చేస్తాను అనేది అయితే మీకు వీడియో చేసి చూపిద్దామని ఈరోజు డిసైడ్ అయ్యాను. ఫుల్ ఎనర్జెటిక్తో వీడియో చేస్తున్నాను. అదే ఎనర్జెటిక్తో మీరు కూడా నా వీడియోని కంటిన్యూస్గా స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను పల్లీలు మా ఆయన వచ్చేసారు. మా ఆయన సిక్స్ థర్టీకి అలాగ వచ్చేస్తారండి. సిక్స్ థర్టీకి రాగానే పల్లీలు అంటే సారీ పల్లీలు అంటే వేరే తెలంగాణ స్లాంగ్ చెనిక్కాయలు అంటాం మా మన భాషలో అయితే చెనిక్కాయలు, సారీ మళ్ళీ దానికి కూడా మళ్ళీ వేరే తెలంగాణ వాళ్ళు చూస్తే ఏంది తెలంగాణ ఆంధ్ర అంటున్నారు అని దానికి కూడా కామెంట్స్ వస్తాయేమో. ఇక్కడ చెనిక్కాయలు ఉలుస్తున్నానండి. ఆంధ్ర సైడు చెనిక్కాయలు అంటారు, తెలంగాణ సైడు పల్లీలు అంటారు. నేనైతే చెనిక్కాయలు ఇక్కడ ఉలుస్తున్నానండి. మా ఆయన నేను ఉలిచి పెట్టుకుంటున్నాము. యాక్చువల్గా నేను ఫుల్ ఫుల్గా డబ్బా ఫుల్ పెడతాను. ఏమంటే పిల్లలు ఎక్కువ తినేస్తారు. తింటే హెల్దీనే, అన్హెల్దీ కాదు, తింటే మంచిదే. బట్ వాళ్ళు తినడం ఒక లెవెల్ అయితే కింద చల్లేయడం వేరే లెవెల్లో ఉంటుంది. ఊరికే వేస్ట్ అయిపోతుంది కదా అనేసి నేనైతే లిమిటెడ్గానే పెట్టుకుంటాను. నిన్నటితో కంప్లీట్ అయిపోయింది, అయిపోయాయి శనక్కాయలు. అందుకోసమని మళ్ళీ ఉల్చుకుంటున్నాం నేను మా ఆయన కూర్చొని మాట్లాడుతూ ఉలిస్తే కొంచెము అంత ఎక్కువ కూర్చొని ఉన్న ఫీలింగ్ ఉండదు కాబట్టి నేను మా ఆయన అయితే మాట్లాడుతూ ఉలుస్తున్నాము. ఇక్కడైతే రైస్ అన్నం తింటున్నామండి. ఉల్చేసి కంప్లీట్ అయిపోయిన తర్వాత రైస్ పెట్టేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్కి విజిల్ వచ్చేసింది. ఇక్కడైతే అన్నం పెట్టుకొని తినేస్తున్నాము. నా వీడియో కనుక ప్లీజ్ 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 నచ్చినట్లయితే లైక్ చేసేయండి. మీకు నచ్చకపోయినా లైక్ చేయండి. మీ వల్ల నేను ఇంప్రూవ్ అవుతాను కాబట్టి ఒక్క లైక్ ఇవ్వండి చాలు. ఇక్కడైతే నేను ఆలుగడ్డ బఠానీ కర్రీ చేశానండి. ఆఫ్టర్నూన్ చేశాను, అదైతే ఉంది. మళ్ళీ ఎందుకులే ఇద్దరమే కదా, పెరుగు కూడా కొద్దిగా తెచ్చుకొని ఇద్దరు అడ్జస్ట్ చేసుకొని తినేద్దాంలే అనేసి ఉద్దేశంతో అయితే నేను పెరుగు తెచ్చాను. పోయేసి తెచ్చుకొని అయితే తిన్నాము. ఇక్కడ రీసెంట్గా నేను ఒక వీడియో చూసానండి యూట్యూబ్లో అఘోరి గురించి. అఘోరి వర్షిని అనుకుంటా ఆమె పేరు. ఎంత చక్కగా ఉంది ఆ పాప. అఘోరి చండాలంగా ఉంది, చూడ్డానికి నాకే అసహ్యం వేస్తుంది. ఆమె నవ్విందంటే ఆ పండ్లు ఎలా ఉంటాయంటే అస్సలు గోరిలా ఉంటుంది చూసారా, సేమ్ అలానే ఉంటుంది. ఆ పాప ఎంత మంచిగా ఉంది. ఆ పాపకి ఏం పోయేదనుకో పోయే కాలమో తెలియదు. నేను ట్వంటీ డేస్ బ్యాక్ పెళ్ళయిందంట, నేను నిన్న చూసాను యూట్యూబ్లో. ఈ విషయం గురించి మీకు ఎవరికైనా తెలుసుంటే ప్లీజ్ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు తెలుసుంటే. దాంతోపాటు చాలా వీడియోస్ ఆమె గురించి అయితే చూశాను. మంచి పాప అమ్మాయి. తనకి ఆ అమ్మాయికి ఆ అబ్బాయి, సారీ అబ్బాయి కాదు అఘోరి, అసలు అబ్బాయి కాదు అమ్మాయి కాదు, మిడిల్లో ఉన్నాడంట. అతను ఎలా నచ్చాడో నాకైతే తెలియట్లేదు. అమ్మా నాన్నను వదిలేసి అత అతనితో పోయేసి పెళ్ళి కూడా చేసుకునిందంట. ఏమో మరి దాని గురించి తెలిసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఒక్క కామెంట్ చేయండి. ఇక్కడైతే కొరియర్ వచ్చిందండి. ఆ కొరియర్ ఏంటి అనేది కూడా నీకు లాస్ట్ వీడియోలో చూపిస్తాను. ఏం బుక్ చేశాను, ఏమొచ్చింది అనేది కూడా మీకు లాస్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదైతే ఈ కొరియర్ అయితే యూజబుల్ బుక్ చేశానండి. మీకు కావాలి అనుకున్నారంటే స్కిప్ చేయకుండా నా వీడియో ఫుల్గా చూసారంటే లాస్ట్లో అయితే నేను పెట్టాను వీడియోని. ఇక్కడైతే మధ్యాహ్నం మధ్యాహ్నం కడిగిన పాత్రలన్నీ ఉన్నాయి. అదైతే నేను మొత్తం బోర్లు ఇచ్చేస్తున్నాను. మళ్ళీ కడగడానికి ఎంటీ బా డబ్బా కావాలి కదా, ఖాళీ డబ్బా కావాలి కదా, అందుకైతే నేను మొత్తం బోర్లిచ్చేస్తున్నాను. ఇక్కడ మన్విత వచ్చి డ్యాన్స్ చేస్తుంది, నన్ను చూడండి అని. మన్విత అంటే గుర్తొచ్చింది, మంచిగా చా డ్యాన్స్ చేస్తుందండి ఆ అమ్మాయి. ఎంత బాగా చేస్తుందంటే టీవీలో చూస్తూ అలానే స్టెప్స్ వేస్తుంది. ఇక్కడ డ్యాన్స్ క్లాస్ అయితే ఉంది. పాపకి చిన్న ఏజ్ కదా, ఇప్పుడే ఈ ఏజ్లోనే ఎందుకు చదువు ఇది ఎక్కువ ప్రెజర్ పెట్టినట్టు అయిపోతుంది అనేసి మా ఆయన అయితే వద్దన్నారు. ఇంకా నె నెక్స్ట్ ఇయర్కి ఫస్ట్ స్టాండర్డ్కి వెళ్తుంది. మేబీ అప్పుడేమన్నా చూడాలి. ఆమెకి చాలా ఇంట్రెస్ట్ డ్యాన్స్ పైన. ఇక్కడైతే పాత్రలన్నీ కడిగేసి బోర్లి పాత్రలన్నీ కడిగేసి కిచెన్ క్లీన్ చేసి పెట్టేసిన తర్వాత నేను పడుకుంటానండి. ఎందుకంటే అలాగే పాత్రలు పెట్టేసి అయితే నేను ఖచ్చితంగా అయితే పడుకోనంటే పడుకోను. ఎందుకంటే నాకు నచ్చదు అలా పెట్టేసి పడుకోవడము. ఊర్లో పడుకుంటాము, ఇక్కడైతే ఎందుకో అలవాటైపోయింది. సిక్స్ ఇయర్స్ అవుతుంది నాకు మ్యారేజ్ అయ్యి. ఈ సిక్స్ ఇయర్స్లో నేను ఒక్కసారి కూడా పాత్రలు పెట్టి పడుకోలేదండి. బై మిస్ అయ్యి నాకు హెడ్ ఎక్కువ రావడము, ఫీవర్గా ఉండి పడుకుంటే మా ఆయన క్లీన్ చేసేస్తారు అంతే తప్ప నేను ఇంతవరకు పాత్రలు అలానే పెట్టి పడుకునిందే లేదు. పాత్రలు క్లీన్ చేసేసే పడుకుంటాను. ఇల్లు కూడా నీట్గా క్లీన్ చేసి పడుకోవాలి. నిద్ర లేవంగానే నాకు నీట్గా కనిపించాలి కిచెను, ఇల్లు. లేకపోతే నాకు అప్పటికే దిమ్మ తిరిగిపోతుంది. అబ్బా ఎలా చేయాలి, ఎంత పాత్రలు ఉన్నాయి, చెత్తలు అంతా ఎలా అనేసి ఒక ఇది వచ్చేస్తుంది. అందుకే నేను ఫస్ట్ పాత్రలు క్లీన్ చేసేసి నీట్గా పెట్టేస్తాను కిచెన్. నిద్ర లేవంగానే టీ పెట్టుకొని తాగేసి వంట చేసుకోవడం మాత్రమే ఉంటుంది కాబట్టి నేనైతే ఖచ్చితంగా పాత్రలు అయితే కడుగుతానండి. ఇక్కడైతే మొత్తం క్లీన్ చేసేసాను. షింక్ కూడా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. కిచెన్ అయితే క్లీన్గానే ఉంది చూడండి. మళ్ళా తుడిచిందే తుడుస్తూ దా అది నాకు కిచెను మిర్రర్లా కనిపించాలి. అట్లా కనిపిస్తేనే నాకు సాటిస్ఫై. లేకపోతే ఎంత స్ట్రెస్లో ఉన్నా, ఎంత పనిలో ఉన్నా ఖచ్చితంగా రుద్ది మళ్ళా రుద్దిన దాన్ని రుద్దుతూనే ఉంటాను. నాకు అదొక పిచ్చి, ఓసిడి ఏదో అంటారు కదా, మేబీ అది ఉందేమో నాకు తెలీదు.
ఇక్కడైతే కిచెన్ అంతా క్లీన్ చేసేస్తున్నాను. కిచెన్ క్లీన్ చేసేసిన తర్వాత చెత్తలంతా తోసేసిన తర్వాత ఇప్పుడైతే టైం నైన్ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చొని మాట్లాడుతూ మా ఆయనతో ముచ్చట్లు చెప్పుకొని వచ్చి పడుకోవడమే. మేమైతే హాల్లోనే పడుకుంటామండి. ఎందుకంటే చాలా వేడిగా ఉంది బెంగళూరులో కూడా, చాలా ఎండలు ఎక్కువగా ఉన్నాయి. అస్సలు బెడ్రూమ్లో పడుకో, అసలు విండో మాకు ఇంటి వెనక ఇల్లుంది కాబట్టి మాకు అంత గాలి రాదండి. విండో అక్కడ ఉంది కాబట్టి మేబీ ఆ పక్క ఇంకొక పక్క పెట్టుంటే మేబీ బాగా వచ్చుంటేనేమో మాకు గాలి. ఎందుకంటే ఆ పక్క అంతా బీడే సైటు, ఈ పక్క ఇల్లు ఉంది కాబట్టి దానివల్ల మాకు గాలి సరిగా రాదు బెడ్రూమ్లో. హాల్లో బాగా వస్తుందండి. ఆ పక్క అంతా ఖాళీ సైట్ ఉంది, చెట్లు కూడా ఫుల్గా ఉన్నాయి. అక్కడ బాగా గాలి వస్తుంది అనేసి మేమైతే అక్కడ హాల్లోనే పడుకుంటామండి. ఇక్కడైతే పాలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మళ్ళీ పొద్దున్న లేచి టీ తాగడానికి చెడిపోతుంది కదా అని వేడి చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఇది నా కిచెన్, ఇది నా కిచెన్ పరిస్థితి. ఇలాగైతే పెట్టేసి పడుకోవాలి, లేకపోతే కళ్ళలో కూడా పాత్రలు ఉన్నాయి పాత్రలు ఉన్నాయి అని కళ్ళు కూడా వస్తుంటుంది నాకు. ఇక్కడైతే ఇలా పెట్టేశాను. మీలో ఎంతమంది ఈ విధంగా కిచెన్ నీట్గా పెట్టి పడుకోవడం అంటే ఇష్టము, ఆ హ్యాబిట్ ఉన్న వాళ్ళైతే ప్లీజ్ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే పాత్రలు క్లీన్ చేసి పెట్టేశాను. కిచెన్ క్లీనింగ్ అయిపోయింది. ఎప్పుడు నేను కిచెన్ పాత్రలు క్లీన్ చేసి పెట్టిన తర్వాతనే చీపురు ఎత్తుతాను, దానికి ముందైతే ఊడవనండి. ఫస్ట్ అది క్లీన్ చేసి పెట్టేసి తర్వాత పొరకెత్తుకొని ఫుల్గా క్లీన్ చేసేస్తాను. ఇక్కడ మన్విత టీవీ చూస్తుంది. గాలికి తోయడానికి కాదు కాబట్టి ఫ్యాన్ అయితే ఆఫ్ చేసేసి మొత్తం క్లీన్ ఊడ్చేసి, అంటే నైట్ టైంలో చెత్త ఎత్తి డస్ట్బిన్లో వేయకూడదు అంటారు, అందుకైతే నేను సైడ్కి తోసి పెట్టేస్తాను. పొద్దున్న లేవంగానే దాన్ని క్లీన్ చేసి డస్ట్బిన్లో వేసేస్తాను. ఇక్కడైతే పిల్లలు ఆడుతున్నారంటే సాంగ్స్ పెట్టేసి ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు డ్యాన్స్లు వేసుకుంటూ. నేనైతే మా ఆయనతో కొంచెంసేపు అట్లు, మా ఆయన బాల్కనీలో కూర్చో ఉన్నారు, కొంచెంసేపు అటు మాట్లాడుతూ టైం స్పెండ్ చేసుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత పడుకుందాం అనేసి నేనైతే మా ఆయనతో కొంచెంసేపు మాట్లాడుతున్నాను. మా ఆయన పొద్ పొద్దున్న వెళ్తే ఈవినింగ్ సిక్స్ థర్టీకి వస్తారు. సిక్స్ థర్టీకి అట్లా వచ్చిన తర్వాత కొద్దిసేపు భోంచేస్తారు, అంతే అండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఫోన్లోనే ఉంటారండి. ఫోన్ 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 చూస్తూనే ఉంటారు. నేను first wife, phone second wife మా ఆయనకి, అలా చూస్తుంటారు. సో అందుకని మా ఆయనతో కొంచెం గొడవపడి ఎప్పుడు ఫోన్ చూస్తుంటావు, కొంచెం నాతో స్పెండ్ చేయని తిడుతూనే ఉంటాను మా ఆయనకి. నాకు దానివల్లే కొంచెం గొడవ అవుతుంది. ఇక్కడైతే నేను బుక్ చేశానని చెప్పాను కదా, అదైతే జగ్గినండి. జీన్స్ లాగానే జీన్స్ లాగానే కాదండి, జీన్సే అనుకుంటారు వేసుకుంటే, అంత బాగుంది. నేనైతే వేసుకున్నాను.
క్లిప్ సైడ్లో పెడతాను, కావాలంటే కొనుక్కోండి, చూడండి. ఓకే అండి, ఇంతటితో నా వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపో. అండ్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి, ఎవరు కావాలా కావాలనుకుంటే అందులోకి వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. నేను ఇంతటితో నా వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు బాయ్ బాయ్, టాటా.